ప్రస్తుతం మనం తుంగతుర్తి నియోజకవర్గం నూతనకల్ మండలం పిఎసిఎస్ చైర్మన్గా ఎన్నికైన
చేస్తాం.
జయసుధ మేడం మనతో ఉన్నారు. నమస్కారం మేడం. మీరు పిఎసిఎస్ చైర్మన్గా ఎన్నికయ్యారు. మీరు అంటే రైతులకు మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
ఎలాంటి సేవ అంటే ఎలాంటిది, ఈ ఒడ్లు తడిగా ఉంటే ఆరబోసుకోవడం అని చెప్పడం, తాలుగా ఉన్న ఆరబోసుకోవడం చెప్పడం, అందుబాటులో మార్కెటింగు ఇట్లా ఎమ్మటే కాంటాలు పెట్టియడము అలాంటివి చెప్తున్నాం అన్నమాట.
మేడం, మనం పిఎసిఎస్ పరిధిలో ఉన్న ఎన్ని సెంటర్లు ఓపెన్ చేశారు? ఇప్పుడు రైతులకు ఎలాంటి సౌకర్యాలు అందుతున్నాయి?
మేమైతే ఇప్పుడు అప్పుడు 3, 4 ఉండేది. ఈ సంవత్సరం 2 ఇచ్చారు. గోరంట్లో ఒకటి, శిల్పకుంట్లో ఒకటి పెట్టారు. అవి మొన్న ఓపెనింగ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఐకేపీ సెంటర్లలో ఎండలు ఉన్నాయి, బాగున్నాయి. టెంట్ సౌకర్యాలు కానీ, నీటి సౌకర్యాలు కానీ రైతులకు ఎలాంటి సౌకర్యాలు అందిస్తున్నారు?
వాటర్ సప్లై చేస్తున్నారు. ఇట్లా నీడకు ఇట్లా ఏదో రేకుల్లాగా వేయడం జరిగింది. అలా అన్ని అనుకూలంగానే చేస్తున్నాం ఇక.
తూకంలో ఒడ్లు తూకం వేసే కాంటాలు కానీ, ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ ఎలా సౌకర్యంగా వాళ్ళకు రైతులకు అందుబాటులో ఉంటున్నాయి?
అందుబాటులోనే ఉంటున్నాయి. ఇక లాస్ట్ ఇయర్ అంటే కొంచెం అటు ఇటు చేశారు. ఇక సార్ వాళ్ళు సీరియస్గా తీసుకునేసరికి ఈసారి అన్నీ ఓకేనే అన్నారు ఇక.
ఇప్పుడు మన సెంటర్లలో, ఐకేపీ సెంటర్లలో గన్నె సంచులు కానీ, గోనె సంచులు కానీ, పురుకోస కానీ ఇవి రైతులకు కానీ ఇబ్బంది లేకుండా ధాన్య సేకరణకు అందుబాటులో ఉంటాయా?
మట్టి. లాస్ట్ ఇయర్ ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం అనుకూలంగానే మట్టి బస్తాలు, ఈ కాటన్ ఉంటాయి కదా, నల్ల బస్తాలు, అవి ఇవి ఉంటాయి కదా, రెడ్ దారం అని, గ్రీన్ దారం అని, దొడ్డొడ్లకి ఇట్లా ఆ దారం ఈ దారం అని ఇచ్చారనమాట. ఇట్లా దారాలు అన్నీ కన్ఫ్యూజ్ అవుతాయి అనేసి అట్లా చేశారు.
హమాలీలు అక్కడక్కడ సెంటర్లలో అంటే వాళ్ళకు చెల్లించే ఛార్జీలు తేడా వస్తుందన్నట్టు అది ఎంతవరకు వస్తుంది?
అంటే ఆ మనీల కంటే ఇక అది అలా అనుకున్నట్టు ఇస్తేనే ఇక వస్తూనే ఉన్నారు. ఇక కొంచెం అటు ఇటు అయ్యేసరికి కొంచెం లేట్ చేస్తూ ఉన్నారు అన్నమాట.
ఇప్పుడు మన సెంటర్ పరిధిలోని మిల్లు అలాట్మెంట్ జరిగిందా? జరిగితే ఎక్కడ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఆగకుండా మన ఒడ్లు కొనుగోలుగా వెళ్ళిపోతున్నాయి, సాఫీగా వెళ్ళిపోతున్నాయి లారీలు?
అంటే ఇక లోడ్స్ అయినాక ఇక వెళ్తూనే ఉన్నాయి, మిల్లులో కూడా తీసుకుంటూనే ఉన్నారు.
మ్యాచరింగ్ ఎంత చూస్తున్నారు మేడం?
మ్యాచరింగ్ అంటే ఇక ఒడ్లు ఇట్లా మంచిగా ఆరితే తేమగా వస్తేనే తీసుకుంటున్నారు. ఇక తాళ్ళలాగా ఉంటే మళ్ళీ పట్టియడము, మంచిగా ఎండబెట్టకపోతే అట్లా.
మేడం, మీరు పిఎసిఎస్ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఒక మహిళగా మీరు మహిళలకు, మహిళా రైతులకు కానీ రైతులకు కానీ ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
ఎలాంటి సేవలు అంటే సీడ్స్ ఇవ్వడం, మా మా సొసైటీకి వస్తే ఇట్లా సీడ్స్ ఇవ్వడం కానీ, యూరియా బస్తాలు కానీ అన్నీ అనుకూలంగానే ఇస్తున్నాము. ఇట్లా 2-3 సార్లు తిప్పించుకోవడం అలాంటి ఏం రిస్క్ పడిపోయట్లే ఇక.
మేడము, ఇటీవల కాలంలో మహిళలపై అగత్యాలు పెరిగిపోతున్నాయి. వాటి నిర్మూలనకు ఎలాంటి చట్టాలు రావాలంటారు? మహిళల్లో ఎలాంటి చైతన్యం రావాలంటారు? మహిళలకు రక్షణ.
ఇంక ఎలాంటి చైతన్యం అంటే మాకు ఎలాంటిది ఇట్లా ఇట్లా రావద్దు, మేము అనుకున్నట్టే సాగాలి, మేము అనుకున్నదే జరగాలి, మగవాళ్ళు ఇట్లాంటిది ఏమి ఇబ్బంది పెట్టొద్దు, మంచిగా జరగాలి, మంచిగా చేసుకోవాలి అనేసి.
సార్, ఫైనల్గా మేడం, మహిళలకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మహిళలకు అంటే ఎలా ఉద్యోగ అవకాశాలు కానీ వాళ్ళకు.
అంటే ఇట్లా పొదుపులు కట్టుకునే వాళ్ళు పొదుపులు కట్టుకుంటారు, ఇట్లా షాప్స్ పెట్టుకునేటోళ్ళు షాప్స్ పెట్టుకుంటారు. ఇట్లా మాలాగానే సొసైటీగా తిరిగే వాళ్ళు చైర్మన్గా సర్పంచ్లాగా అట్లా చేసేవాళ్ళు చేస్తుంటారు. ఇక వాళ్ళ విధంగా వాళ్ళే.
సార్, మేడం, ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఎలాంటి రక్షణ కల్పిస్తున్నది?
రక్షణ అంటే ఎలా చెప్పాలి?
అంటే మహిళలకు అన్ని అవకాశాలు కానీ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు
33 రిజర్వేషన్ ఇవ్వాలన్నారు, ఇస్తానే ఉన్నాం అన్నాడు రేవంత్ రెడ్డి సారు.
శాతం మహిళలకు రాజకీయంలో ప్రాధాన్యత తగ్గుతున్నదా పెరుగుతున్నదా?
తగ్గుతున్నది వాళ్ళకి, మాకు పెరుగుతున్నది.
మీకే పెరుగుతుంది. Okay madam, thank you madam. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.